ఇవి పెద్ద సైజు పచ్చల మాట. అయితే నేను ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే, ఒకరు కామెంట్ పెట్టారు, మీరు వేసుకునే జ్యువెలరీ చాలా బాగుంది, దాని మీద ఒక వీడియో చేయండి అని. నేను వీటి గురించి వీడియో చేయాలని అనుకున్నాను, కానీ ఏమో అనిపించింది ఎందుకులే అని, అందుకని మానేశాను. మీలో ఎంతమందికి నచ్చుతున్నాయో ఎవరికైనా వీటి వివరాలు కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి. ఎక్కువ మంది వీటి వీడియో కావాలి అని కామెంట్స్ చేస్తే అప్పుడు చేస్తాను. అందుకనే నేను ఆలోచిస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలంటే చేస్తాను అనమాట. ఓకేనా? ఇక్కడ జామ చెట్టు చూడండి, మన ఇంటి దగ్గర గార్డెన్లో చెట్టు కాయలు ముగ్గాయి. కొన్ని అయితే పురుగు పట్టేసి, వర్షం పడింది కదా, వర్షంలో పురుగు పట్టి రాలిపోయి ఇవి అయితే బాగానే ఉన్నాయి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటంటే పువ్వులు కాయగూరలు కోసుకుందాం, గార్డెన్లోకి వెళ్దాం, వచ్చేయండి. ఇక్కడ సంపంగి చెట్టు ఉంది కదా, వైట్ కలర్ సంపంగి చెట్టు. ఈ పువ్వులు మల్లె పువ్వులు, అలాగే పసుపు రంగు సువర్ణగన్నేరు పువ్వులు కోసేసుకుందాం, వచ్చేయండి. ఇక్కడ మల్లె పువ్వులు ఉన్నాయి. నేను సంపంగి పూలు కోసేసాను కదా, ఇప్పుడు మల్లెపూలు కోస్తున్నాను. సీజన్ అయిపోయినా కూడా మల్లెపూలు పూస్తున్నాయి, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎంత బాగుంటున్నాయో. అటు ఆ చివర గార్డెన్లో అటు వెళ్ళినా మంచి సువాసన, ఇటు వచ్చినా మంచి సువాసన. మళ్ళీ కట్ చేసాం అనుకోండి మళ్ళీ వచ్చేస్తాయి. ఒక రకం మల్లె పువ్వు మన దగ్గర చాలా రకాలు సేకరించి తెచ్చేసారు, కానీ ఎందుకో రెండు మిస్ అయిపోయాయి. కింద నుంచి తీసుకుని నీళ్ళలోకి ఎత్తినప్పుడు ఒక రకం పెద్ద పువ్వు పూస్తుంది, అది ఉంది, అది చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. అది మల్లె పువ్వా లేకపోతే ఇంకేదైనా అన్నట్టు సైజు పెద్దగా వస్తుంది. అలాగే పువ్వు కూడా ఎంత అందంగా ఉందో అన్నమాట. కోసుకున్నాను దేవుడికి, ఇంకా కాయగూరలు కోసుకొని వెళ్ళిపోదాం. చూడండి ఇప్పుడు చూపిస్తాను ఇది. ఇదిగో చూసారా, ఏదైనా మల్లె పువ్వుని చూస్తే చాలా హాయిగా అనిపిస్తుంది కదా, ఎందుకో కానీ చాలా బాగుంది ఈ పువ్వు అయితే. ఇక్కడ ఎడీనియం పువ్వులు రెండు రకాలు ఒక కుండీలో వేసానని చెప్పాను కదా ఇంతకుముందు. ఎంత ఏమని వర్ణించాలో తెలియట్లేదు, అది వీడియోలో అసలు పడ పడలేదు కానీ బయటనైతే ఎంత బాగున్నాయో రెండు రంగులు కలిపి. ఇంక ఇక్కడ పువ్వులు కోసుకోవడం అయిపోయింది, వెళ్ళిపోదాం. నేను దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది ఇగో చూసారా, రెండు అల్లుకొని ఎంత బాగా పూసాయో. ఇక నేను కొన్ని అయితే దేవుడికి దేవుడి గదిలో పెట్టేసి, కొన్ని అయితే ఇలా ప్లేట్లో డెకరేషన్ చేసి హాల్లో పెట్టాను. పొద్దున్నుంచి సాయంత్రం వరకు మంచి సువాసన వస్తూ ఉంటుంది ఇంట్లో. నేను ఎప్పుడు పువ్వులు కోసినా ఇలా దేవుడికి కొన్ని పెట్టేసి కొన్ని ఇలా హాల్లో పెడతా ఉంటాను ఎప్పుడూని. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా పువ్వులు పెట్టుకోండి హాల్లో. అయితే ఇక్కడ ఈ మొక్క పేరు కుర్కుమ సియాం తులిప్ అంట పేరు. అది మంగమణి గారని విజయనగరం తను చెప్పారన్నమాట. కానీ ఎన్ని రోజులైంది పూసి, చాలా రోజులు అయిపోయింది. నేను ఎప్పుడు పెట్టానో కదా ఆ పువ్వే ఇది, ఎన్ని రోజులు ఉంది అంటే ఆలోచించుకోండి. మనం ఎక్కువ ఒకే చోట ఎక్కువ వేసుకున్నాం అంటే ఎంత బాగుంటాయో పువ్వులు. నేను నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వేయాలని ప్లాన్ చేస్తున్నాను. నాకు బాగా నచ్చేసింది, చాలా రోజులు ఉంది కదా అందుకని చెప్పి. ఇంకొకరు కామెంట్ పెడితే వారు కూడా అదే పేరు చెప్పారు, మంగమణి గారు కూడా అదే పేరు చెప్పారు. దీని పేరు ఇప్పుడు తెలిసింది మాట, అర్థమైంది. ఇంకా అక్కడ లిల్లీ పూలు ఎంత బాగున్నాయో షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలా బాగా పూసాయి. చూడండి మొగ్గలుగా ఉన్నప్పుడు నా ఫోన్ ఎందుకో బయట ఏ కలర్ ఉందో ఆ కలర్ రావట్లేదు. నా శారీస్ కానీ పువ్వులు కానీ మొక్కలు కానీ ఎందుకో తెలీదు. బయటనైతే చాలా కలర్ఫుల్గా భలే ఉన్నాయి, డార్క్ పింక్ కలర్లోని. కానీ పూసిన వెంటనే అలా ఉంటాయి, తల తర్వాత లైట్ కలర్ అవుతాయి. ఇక్కడ నాలుగు రంగులు ఉన్నాయి గమనిస్తున్నారా? లైట్ పింకు, డార్క్ పింకు, పసుపు, తెలుపు అన్నీని. ఇవి ఎడదీసి పాతాలనుకుంటున్నాను. అనుకు అనుకోవడానికే ఎక్కలేని సమయం సరిపోతుంది పని చేయడానికి. మొన్నటిదాకా వేసవి, ఇప్పుడేమో వర్షాలుని. అది మాట. ఎంత బాగున్నాయో. మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి కానీ అన్నీ ఒకసారి పుయ్యవు. కలరు ఎందుకో ఇలా పడుతోంది ఒకటి. రెండోది ఏంటంటే ఎక్కువ వీడియోలు తీసినా కూడా స్ట్రక్ అయిపోతుంది ఫోను. ఫోను కొత్తదే కానీ ఏమైందో తెలీదు. చూడండి ఇప్పుడు ఎంత బాగున్నాయో. లైటింగ్ ప్రాబ్లమో ఏమో, ఎక్కువ ఎండ ఉన్నా లైటింగ్ రావట్లేదు, మబ్బుగా ఉన్నా లైటింగ్ రావట్లేదు. ఆల్మోస్ట్ వీడియోలన్నీ కొంచెం డల్గానే పడుతున్నాయి. కానీ ఇంకా ఏం చేయడం, నాకు ఫోన్లో ఎలా ఆప్షన్స్ తెలీదు. ఇక్కడైతే చెట్టు చిక్కుడు ఉంది, ఒక గుప్పుడు వచ్చినాయి. కానీ ఈ చిక్కుడుకాయలు అటు ఇటు మూటకి తీసేసి అలా కాయ పళ్ళంగానే వండేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. గింజ కూడా పెద్ద గింజ కడుతుంది అన్నమాట లోపల. అంటే పురుగు ఉందో లేదో మనం చూసి చెక్ చేసుకొని కాయ పళ్ళంగా వండేసుకోవచ్చు. ఎందుకంటే మరి రెండు ముక్కలు చేయడానికి మరి అంత పెద్దగా ఉండదన్నమాట. ఇలాగా గింజ పెద్దగా ఉండి కాయ నిండా గింజలు ఉంటాయి అన్నమాట, రెండు మూడు గింజలు. కనుపు చిక్కుడు లాగానే ఉంటుంది ఇంచుమించుగా. కానీ ఈ చిక్కుడు టమాటా వేసి చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి కాబట్టి కొంచెం వచ్చాయన్నమాట. నేను గోరింటాకు పెట్టుకున్నాను కదా ఆషాఢ మాసంలో ఒక ఆదివారం, కానీ ఎక్కువ రోజులు ఉంది, చాలా రోజులు ఉంది మాట. అందుకే రెండు చేతులు చూపిస్తున్నాను ఇలా మీకు. ఇలా పెట్టుకుంటే గోరు పుప్పులు రావని చెప్పేవారు మా మదరు. మా ఇక్కడైతే వంగ చెట్లు, మన దగ్గర ఎన్ని రకాల వంగ చెట్లు ఉన్నాయో అన్నీ, అంటే కాయలు ప్రస్తుతం ఎన్ని కాసాయో అన్నీ కోసేసుకుందాం ఈరోజు. గోరింటాకు మా చెట్టు కొమ్మ పట్టుకెళ్ళి వేసుకుంది మా ఇంట్లో కేర్ టేకర్ పట్టుకెళ్ళి, తనే రుబ్బి తెచ్చి ఎంతో అభిమానంగా ఇచ్చింది అన్నమాట. అందుకని చెప్పి పెట్టుకున్నాను. పెట్టుకున్నందుకు చాలా బాగా పండింది, ఎక్కువ రోజులు ఉంది.
వర్షాలు కదా, గార్డెన్లోకి వెళ్ళక అలా ఉండిపోయింది అన్నమాట. మన గార్డెన్ వర్క్ చేసామంటే వెంటనే పోతుంది కదా. ఈ పర్పుల్ కలర్ వంకాయలు ఒక్క చెట్టే స్టార్ట్ అయ్యే కాపు, కానీ ఎన్ని కాయలు కాస్తుందో. ఇక్కడేమో బర్బాటీలు వైట్ కలర్వి మొన్న మధ్యన కోసాను కదా, ఇంకా ఉండిపోయినాయి, ఇంకా వచ్చాయి కోసాను. ఇక్కడ వైట్ కలరు కోల వంకాయలు ఇప్పుడు పెరిగాయి, కోసేస్తున్నాను. ఇంచుమించు ఇంకా మన దగ్గర మన గార్డెన్లో ఉన్న వంగ చెట్లు అన్నిటికి పెరిగిన కాయలన్నీ కోసేస్తున్నాను అనమాట. ఈ దీనికైతే మూడే వచ్చాయి. ఇది డబుల్ కలర్ అన్నమాట. లైట్ కలర్ మీద పర్పుల్ కలర్ స్ట్రైప్స్ వస్తాయి. అది ఈ చిన్న పింజు ఉంది చూడండి, ఇది ఇంకా నేను దాంట్లో ఏమీ వేయలేదు గెత్తమది. ఇక్కడ ఈ గుత్తులు గుత్తులు వస్తుంది కదా పర్పుల్ కలర్, సన్నగా పొడవుగా వస్తుంది, అది కూడా కోసేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకెళ్ళిపోదాం. ఆ వంగ చెట్టు ఏంటంటే నీరు పట్టేసింది కదా, ఏమవుతుందో ఇంకెందుకు బరువు అని కోసేసాను అనమాట. వర్షాలు తగ్గితే వాటికి ఏమైనా చెయ్యాలి టబ్బులకి. పచ్చిమిర్చి మాత్రం బాగా కాస్తున్నాయి. మొన్న మధ్యని మన గార్డెన్ ప్రస్తుతానికి ఇలా ఉంది అని చెప్పి చూపించాను కదా, ఆ రోజైతే నేను ఏం కా కొయ్యలేదు. ఈరోజు అన్ని రకాలు కొంచెం కొంచెం కోసుకుందాం కోసుకుంటున్నాను. అలాగే ఇంకా తోటకూర, గోంగూర అన్నీ చాలా ఉన్నాయి. కాకపోతే కొయ్యట్లేదు అన్నమాట. ఎందుకంటే మన మనం ఇంటికి దూరంగా ఎక్కడో ఫామ్ వెజిటబుల్ గార్డెన్ ఉందనుకోండి, అప్పుడు మనం అక్కడికి వెళ్ళి అన్నీ కోసి తెచ్చేసుకుంటాం. మన ఇంటి దగ్గరే కాబట్టి, ఇది ఇంటి ముందునే కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాయగూరలు కోసుకుంటున్నాను అనమాట. కోసిన ప్రతిసారి నేను వీడియోలు తీయట్లేదు, ఎందుకంటే రోజు కోసుకుని కూరకి సరిపడగా తెచ్చుకుంటాను అనమాట. అందుకనే ఇంకా అన్నీ రోజు హార్వెస్ట్లు ఇలా అప్పుడప్పుడు తీస్తున్నాను. ఈ వీడియోల కోసం అన్ని రకాల కాయగూరలు కోసేసాం అనుకోండి వేస్ట్ అయిపోతాయి కదా, అందుకే నేను అన్ని రకాలు మీకు చూపించలేకపోతున్నాను అనమాట. కొయ్యడం అయితే రోజు ఏదో ఒకటి ఆకుకూరలు, పచ్చిమిర్చో, లేకపోతే ఏదో ఒకటి వంకాయలు, బెండకాయలు. ఈ మనం దొండకాయలు వేసుకోవడం అవ్వలేదు. ఈ లాస్ట్ ఇయర్ ఒక టబ్బు రెడీ చేసి ఉంచాను దొండపాదికి, ఇంకా వేయలేదు. ఈ సంవత్సరం మాత్రం వేసుకోవాలి. ఇలా అవుతుందన్నమాట గార్డెన్ పని. అంటే వీడియోల కోసం కాకుండా మనం రోజు వెజిటబుల్ ఆర్గానిక్గా పండించుకొని తినడానికి సరిపడగా మాత్రం వస్తున్నాయి. అందుకే చెప్తున్నాను, ఎవరైనా ఓపికండి ప్లేస్ ఉంటే వేసుకోండి. ఇగో పిచ్చుక పొట్లు మనం చూపించాం కదా, ఇప్పుడు బాగా పెరిగాయి. కాకపోతే లైటింగ్ డల్గా ఉండడం మూలన అంత క్లియర్గా కనిపించట్లేదు. పొట్లకాయలు అయితే చక్కగా వచ్చిన నాలుగో రోజు ఐదో రోజు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. నేను లాస్ట్ ఇయర్ వేసినప్పుడు అంత అబ్జర్వ్ చేయలేదు, ఈ సంవత్సరం బాగా తెలుస్తుంది. చాలా మంచిగా కాస్తున్నాయి, చాలా హెల్త్కు చాలా మంచిదని అందరూ అంటున్నారు. మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇప్పుడు ఈ నేను కోస్తున్నాను. ఈ కొయ్యగా ఇంకా రెండు ఉన్నాయి. మొన్న పెద్ద వర్షం వచ్చింది, ఆ వర్షానికి వెనకాతల ఎంత నీరు పారిందో వీడియోలో పెట్టాను కదా, చూ మీరు చూశారు కదా. ఇంకా అక్కడ అలాగే ఉంది కింద బురద బురద కింద. నేను అందుకే కిందకి దిగి వెళ్ళకంట మెట్టు మీద నుంచి కోస్తున్నాను అనమాట. కిందంతా జారు బురదలాగా ఉంది, జారినా కూడా భయమే కదా, అందుకని చాలా జాగ్రత్తగా అలా మెట్టు మీద నించొని కోస్తున్నాను. నాలుగు కాయలు ఇప్పటికీ నాలుగు కాయలు కోసాను. నేను ఒకటి ఈ అమ్మాయికి ఇచ్చాను, మన ఇంట్లో కేర్ టేకర్కి ఇచ్చాను ఒకటి, ఒకటి నేను చేశాను. ఇంకా రెండు ఉన్నాయి చెట్టుకి, పాదికి కూడా ఇంకా రెండు ఉన్నాయన్నమాట. ముందు గార్డెన్లో కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా కోసుకోవడానికి అందుతాయి. ఈ పొట్లకాయలు నాకు ఇష్టం ఉండేది కదా ఇంతకుముందు, ఇప్పుడు తినడం అలవాటైంది. చూడండి, ఈ తాళ్ళు కట్టడం మూలానే ఎక్కడ వంకర టింకర రాకుండా చక్కగా సాపుగా పెరిగాయన్నమాట. ఎంత బాగా పెరిగాయో. ఈ అసలు మామూలుగా ఉన్నప్పుడు వాసన వస్తాయి, కానీ కూర చేసుకున్నాకైతే అసలు ఏ వాసన రావట్లేదు. టమాటా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది కూర. చూడండి, చివరిలో ఇలా పురికోసలు కట్టారన్నమాట. ఇవి పురికోసలకి ఒక గుడ్డలో రాళ్ళు పెట్టి ఆ రాళ్ళకి పురికోసలు కట్టి ఇలా కట్టారు. కట్టడం మూలాన చూసారా, ఇలా రాళ్ళు ఇలా రాళ్ళు కట్టడం మూలాన వంకర టింకర రాకుండా తిన్నగా పెరుగుతాయి అన్నమాట. లాస్ట్ ఇయర్ మన గార్డెన్లో పండిన కాయ విత్తనాలు తాలూకు విత్తనాలు మా విత్తనాలే ఇవి. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా పొడవైంది, ఇంచుమించుగా మూడు అడుగులు పొడుగా పెరిగింది ఒక కాయ అయితే. మిగతావన్నీ ఈ సైజే వచ్చాయి. లావు మాత్రం ఇంత ఇలా లావుగానే వచ్చాయి. ఆ రకమే ఈ సంవత్సరం మరి ఇంతే పెరిగాయి అన్నమాట. ఇంకా ఉంటే ముదిరిపోతాయని చెప్పి నేను కో కోసేసాను. ఇప్పుడు వచ్చింది కదా, అది అందులో ఒకటి విత్తనానికి వదిలేయాలనుకుంటున్నాను అనమాట. చూద్దాం ఎంతవరకు పెరుగుతుందో. పిచ్చిక పొట్లు కూడా రెండు కోసాను. ఈ ఇంకా ఇంకో రెండు చెట్టుకి పాదికి ఉండిపోయాయన్నమాట. మన గార్డెన్లో కోసిన కాయగూరలు అన్నీ మాట ఇవి. నేను పెద్ద పళ్ళు తీసుకురావాల్సింది, బుజ్జి ప్లేట్లో పెట్టాను. ఇంకోటి ఏంటంటే ఈ కాయగూరలు హార్వెస్ట్ చేసుకోవడానికి నాకు మామూలుగా వుడ్తో నేసినవి ఉంటాయి కదా బుట్టలు, అవి చాలా సరదాగా ఉన్నాయి కొనుక్కోవాలని, కానీ ఎక్కడ దొరుకుతాయో తెలియట్లేదు. నేను బయటికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాను, రోడ్ సైడ్ ఎక్కడైనా దొరుకుతాయేమో చూద్దామని. ఒక చోట కనిపించే కానీ చిన్నగా ఉన్నాయి, కానీ ఒక్కొక్కటి ఆరేసి వందలు చెప్పారు. అవి చాలా చిన్నగా ఉన్నాయి, సరిపోలే అని వదిలేశాను. కొంచెం పెద్ద సైజు ఎక్కడైనా లేదర లేదర బుట్టలేనా ఏమో అంటారు కదా, మామూలు ఉడ్డుతో అల్లుతారు అవి, ఎదురు బద్దలతో అల్లినవి, క్లేన్తో అల్లినవి ఉంటాయి కదా, అలాంటివి ఎక్కడైనా సందర్భం అయితే తీసుకోవాలి. టూ ఇయర్స్ నుంచి ప్రయత్నిస్తున్నాను కానీ నేను బయటకు వెళ్ళడం తక్కువ కదా, అందుకని నాకు ఎక్కడ దొరుకుతాయో తెలియట్లేదు. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూసి ఈసారి తీసుకోవాలన్నమాట. చూసారా పొట్లకాయలు. ఇక్కడేమొచ్చి కాకర ఉంది. కాకర నేను ఇది కావాలని పెట్టింది కాదు మాట, చామంతి మొక్కలు వేసాను కిందని. అక్కడేమొచ్చి ఈ మేము మామూలుగా తుడిసి తొక్కులు కుండీలే వేస్తారు కదా, ఆకులు ఎండిపోయిన ఆకులు తొక్కులు అన్నీ కుండీలోనే వేసేయమంటాను నేను, ఇసుక మట్టి ఇలాంటివి, ఒక ప్లాస్టిక్ తప్ప మిగతావన్నీ. అలా తుడిసి పోసినప్పుడు ఈ ఇది పడింది ఇత్తనం, కాకర ఒకటిని పువ్వుల మొక్క ఒకటి పాదులు అలా పుట్టేసాయి అన్నమాట. అలా పుట్టినవే ఈ కాకరకాయలు, కానీ పెద్ద సైజు వస్తున్నాయని చెప్పి ఆ పాదు అలా వదిలేసాను. మార్నింగ్ గ్లోరీ విత్తనాలు కూడా పడినాయి అన్నమాట, అక్కడ ఉంది, దానికి ఆర్చ్ కట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ బాగా పెరగాలి, అలాగే వ్యూవర్స్ కూడా బాగా పెరగాలి. అందరూ లైక్ చేసి ఇంకొకరికి షేర్ చేయడం వల్ల మన ఛానల్ బాగా డెవలప్ అవుతుంది. అందుకని చెప్పి నాకు ఇలా మీరందరూ సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈ వీడియో ఇలాగే నా మెడలో వేసిన జ్యువెలరీ చాలా బాగుంది అని చెప్పి అందరూ కామెంట్ పెట్టారు. ఈ వీడియో ఇలాంటి వీడియోలు కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి, చేసి పెడతాను. ఓకేనా? బాయ్.